లవ్ గేమ్ పార్ట్ -41. నాకు లేని డౌటు నీకెందుకు కానీ పోయి పని చూసుకో అంటూ రేఖ రూమ్ వైపు నడుస్తున్న విక్కీని చూసి ఒక పక్క ఆనందం, మరో పక్క ఆశ్చర్యంగా ఉన్న ఆశ్చర్యాన్ని డామినేట్ చేస్తూ ఆనందాన్ని మనసు కమ్మేయడంతో ఫాస్ట్గా పైకి నడుస్తూ రేఖ రూమ్కి వెళ్ళి డోర్ దగ్గరే నిలబడతాడు ఉదయ్. బేబీని ఎత్తుకున్న నందన బుగ్గలు ముద్దాడుతున్న విక్కీ చేష్టలకు బుర్రలో గుజ్జులేని తలని చేతితో బాదుకుని ఒరేయ్ అంటూ పళ్ళు బిగించి అరుస్తున్న తండ్రి గొంతుకి బుడ్డది రాగం అందుకుంటే అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వస్తున్న రేఖతో సహా మిగిలిన ఇద్దరు కళ్ళల్లో కనిపిస్తున్న ఎరుపుతనానికి చిక్కుకుంటాడు ఉదయ్. హిహిహిహి సారీ గైస్, మిస్టేక్ నాదే, ప్లీజ్ క్యారీ ఆన్ అని వెర్రి నవ్వు ముఖంతో చెప్తూనే బయటకి కనిపించని కంగారుతో విక్కీ పక్కన నిలబడి నందన నుండి దూరంగా అతడిని లాగుతాడు ఉదయ్. ఏంట్రా నాకు మార్నింగ్ నుండి నీ గోల అని బాల్కనీలో నిలబడి నందన వైపే చూస్తూ ఉదయ్ పై విసుక్కుంటాడు. నో గోల is what I'm saying బావా, ఇలా ఫ్రస్ట్రేషన్తో కాకుండా దిల్ సే వినుకో నా గోల అని ప్రాస మార్చి విక్కీని ఇరిటేట్ చేస్తాడు అతడు.
ఏంటో ఏడ్రా ఇడియట్. బా ఎలా నువ్వు నందు క్లోజ్ అయ్యారు బా? ఎలా నీ గురించి అన్నీ తెలిసి కూడా ఆమె నిన్ను అగ్రీ చేసింది? నువ్వున్న ప్రజెంట్ పొజిషను ఆమెకు తెలుసా బా? అబ్బో బా, చాలానే ఉన్నాయి డౌట్స్ ఉన్నాయి బా.
రే, ఈ బా పిలుపేంట్రా మధ్యలో? Nandu is my sister you know, that's why I'm calling బావా, బావా షార్ట్కట్ బా అని సాగతీసి పళ్ళు ఇకిలిస్తూ అని బా టాపిక్ డైవర్ట్ చేయకుండా ముందు మ్యాటర్లోకి రా అని ఉదయ్ ఆతృతగా అంటుంటే, ఇద్దరూ కలిసి బ్రతకడం కోసం ప్రేమించుకుంటే బాగుంటుంది. కానీ అదే ఆ ఇద్దరు ఎప్పటికీ కలిసి బ్రతకము అని తెలిసి కూడా ప్రేమించుకుంటే అది అద్భుతంగా ఉంటుందిరా. ఇప్పుడు నా విషయంలో కూడా అదే జరిగింది. దానికి నా గురించి 0% కూడా తెలియదు. అయినా ఇష్టపడింది. నేను బలుపు చూపిస్తూ దానితో హద్దులు మీరి బిహేవ్ చేసినా ప్రేమించింది. నన్ను కారులో మరొకరితో ఎవ్వరికీ చెప్పుకోలేని పొజిషన్లో చూసినా
పెళ్లి చేసుకోమని అడిగింది. నేను దానిని లవ్ చేయకూడదు అని దూరం పెట్టి అనరాని ఎన్నో మాటలు అన్నా. చీమ అంత ప్రేమ కూడా నాపై తగ్గలేదు దానికి. వచ్చిన కొన్ని రోజులకే ఇంత ప్రేమ ఎలా నా మీద పెంచుకుందో నాకే చాలా ఆశ్చర్యంగా ఉందిరా దీన్ని చూస్తుంటే
అని ఓ ఫీల్తో ఉదయ్కి చెప్పుకుంటూ పోతున్నాడు విక్కీ. ఎలా నందనకి నన్ను అంతలా ప్రేమించడం సాధ్యమయ్యింది? నా లైఫ్లో ఎవరి కోసం ఏదీ చెయ్యలేదు నేను. అలాగే ఆ దేవుణ్ణి ఏం కోరుకోలేదు. బట్ ఫస్ట్ టైం ఆ దేవుణ్ణి నాకు సహాయం చేయమని అడగాలని ఉందిరా, నా నందనతో నూరేళ్ళు బ్రతకడం కోసం. అది సాధ్యమవుతుందా? అని నీళ్లు నిండిన కళ్ళతో ఉదయ్ని బాధగా అడుగుతాడు విక్కీ. విక్కీ ఉదయ్ల 20 ఏళ్ల స్నేహంలో మూడోసారి విక్కీ కంట్లో కన్నీళ్లు చూస్తున్నాడు ఉదయ్. మొదట అతడి తల్లి కోసం అయితే, రెండోది అతడికి ఈ పరిస్థితి ఏర్పడినప్పుడు. ఇంకా మూడోది ఒక అమ్మాయి, అది కూడా అతడు ప్రేమించిన అమ్మాయి కోసం. విక్కీని గట్టిగా హత్తుకుని,
నీకేం కాదురా విక్కీ, నువ్వు తొందరలోనే నార్మల్ అవుతావు
అంటూ అతడి కన్నీళ్లతో విక్కీ భుజాన్ని తడిపేస్తాడు ఉదయ్. తరువాత 2 నిమిషాలకు ఇద్దరు దూరం జరిగి స్వచ్ఛంగా నవ్వుతున్న నందనాన్ని చూస్తూ నిలబడతారు.
నిజమైన ప్రేమంటే ఏంటో తెలుసా ఉదయ్? ప్రేమించిన మనిషి దూరంగా ఉన్నా మన మనసులో మాట ఎదుట వ్యక్తికి చేరడం. నా విషయంలో అది నెరవేరింది. దాని గుండెల్లో బాధ, కంట్లో కన్నీళ్లు నేను తట్టుకోలేను. నా మౌనం, నేను పెడుతున్న దూరం దానికి చెప్పలేని నరక ప్రయాణం. నా జీవితం నా చేతిలో ఉంటే ఈ పాటికే దాని మెడలో మూడు ముళ్ళు వేసేవాడిని. కానీ ఇప్పుడు నా జీవితం ఎప్పుడో నా చేయి దాటిపోయింది అని తెలిసి తెలిసి దానిని పెళ్లి చేసుకొని నందన లైఫ్ని కూడా క్వశ్చన్ మార్క్గా మార్చలేను. కానీ నందన నుండి దూరంగా వెళ్ళే ముందు మాత్రం వీలైనంత టైం స్పెండ్ చేసి నందనతో ఏర్పడిన చాలానే ప్రేమ జ్ఞాపకాలు మూటకట్టుకుని వాటితో నా మిగిలిన లైఫ్ మొత్తం బ్రతకాలనుకుంటున్నా. దూరంగా ఉండాలనుకుని దగ్గరయ్యాను. ఇప్పుడు దగ్గరగా ఉండి కొన్ని రోజులకు శాశ్వతంగా దూరం కాబోతున్నా. అన్లక్కీ పర్సన్ని నేనేమో కదరా ఉదయ్?
అంటూ దీనంగా అడుగుతున్న విక్కీకి సమాధానం ఉదయ్ కళ్ళల్లో నిలిచిన కన్నీళ్లు. బేబీను రేఖ చేతికి ఇచ్చి ఏంటి అన్నట్టు కళ్ళతోనే విక్కీకి సైగ చేస్తున్న నందన రూపాన్ని గుండెల్లో దాచేస్తూ ఏమీ లేదు అన్నట్టు బుర్రని ఆడిస్తాడు అతడు.
ఉదయ్, నాకొక సహాయం చేస్తావా?
ఏంటి విక్కీ? ఒకవేళ నేను నందన లైఫ్ నుండి తప్పుకుంటే తనకి నా గురించి ఎప్పటికీ తెలియకూడదురా. ఎందుకురా? అని ఆశ్చర్యంగా అడుగుతాడు. దాని లైఫ్తో ఆడుకున్న మోసగాడిలా ఉండగలను కానీ ఇంతమంది చేతుల్లో నాశనం అయిన నా లైఫ్ మిస్టరీ తనకి తెలిసి నాపై జాలితో ఎప్పటికీ కూడా అది నన్ను మరిచిపోకుండా ఉంటే నేను భరించలేనురా. నాపై కోపంతో అయినా అది హ్యాపీగా ఉండాలి కానీ నన్నే తలుచుకుని బాధపడుతూ కాదు అని ముభావంగా చెప్తున్న ఫ్రెండ్ మాటకి, పిచ్చిగా వాగకు విక్కీ, మీకేం కాదు. మీ ప్రేమ నీకు ప్రాణం పోస్తుంది. నువ్వు చూస్తూ ఉండు
అని చెప్పి నందు వస్తుంది, నార్మల్ అవ్వు అని ఫ్రెష్ అవ్వడానికి ఉదయ్ వాష్రూమ్కి వెళ్ళిపోతే విక్కీకి 2 అడుగుల దూరంలో నిలబడి, ఏమైంది డల్గా ఉన్నారు? బిజినెస్ ఇష్యూసా? లేక నా గురించి అన్నయ్యకి తెలిసి మిమ్మల్ని కోపడుతున్నారా అని చిన్నగా అడుగుతుంది నందన.
వాడికి కోపమా? బట్ why నందన? అంటే నేను ఓ నార్మల్ మిడిల్ క్లాస్ అమ్మాయిని, మీరేమో రిచ్ మ్యాన్ కదా, అందుకే అని అన్నయ్య అని ఇంకా ఏదో చెప్తున్న నందన కుడి భుజాన్ని గట్టిగా పట్టుకుని అతడి పైకి లాక్కుని నుదుటిన పెదవులు గాఢంగా ఉంచి కళ్ళు మూసుకుంటాడు విక్కీ. మాటలకి అందని భావం అతడి పట్టులో తెలుస్తుంటే మౌనంగా ఉండడం తప్ప ఏమీ చేయలేని స్థితిలో ఉంది నందన. ఇంకోసారి చెత్తవాగుడు వాగావంటే నాలుక చీరేస్తాను, మైండ్ it
అని ఆమెను అతడి నుండి దూరం జరిపి ముందుకు వస్తున్న ముంగురులను సరిచేస్తూ,
చాలా టైం అవుతుంది, ఇంకా టిఫిన్ చేయలేదు, పో తినిరా నువ్వు అంటాడు విక్కీ కూల్గా. రేఖ అక్కకి టిఫిన్ ఇచ్చేసి, ఏయ్ తిక్కల్, ఉదయగాడేమో అన్నయ్య, రేఖేమో నీకు అక్క, ఇదేం వరసే బాబు అంటూ తల కొట్టుకుంటాడు విక్కీ. ఇహిహి సారీ వదిన, వదినకి టిఫిన్ ఇచ్చేశాక తింటాను నేను, కాలేజీ లేదుగా ఈరోజు అని అయోమయంగా అంటుంది ఆమె. కాలేజీ ఎందుకు లేదే ఈరోజు? సెకండ్ సాటర్డే కదా, సెలవు భుజాలు ఎగరేస్తుంది. ఓహో సరే, లోపలికి పో, వాడు అక్కడ టెన్షన్తో పోయేలా ఉన్నాడు. ఏం?
నేను నిన్ను అదే నువ్వు నన్ను లవ్ చేస్తావని వాడు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఇప్పుడు అదే నిజమయ్యేసరికి షాక్కి గురయ్యాడులే బిడ్డ పాపం. అంటే నువ్వు నన్ను లవ్ చేయడం లేదా? అని చిన్న కళ్ళతో నొసలు ముడేసి గుర్రుగా చూస్తూ అడుగుతున్న ఆమెను మొదటిసారి అలా చూసిన అతడి పెదవుల వెనక చిన్న నవ్వు. చెప్పాగా నాకు లవ్ లేదు. ఆ ఫీలింగ్ కలిగితే ఎంత మందిలో ఉన్నా సరే ప్రపోజ్ చేస్తాను. అప్పటి వరకు ఈ టాపిక్ మన మధ్యలో రాకూడదు సీరియస్ వార్నింగ్ ఇస్తాడు లైట్ స్మైల్తో. అని మూతి ముడిచి చెప్పి వెనక్కి తిరిగిన ఆమెకు తన వైపు పెద్ద పెద్ద కనుగుడ్లతో చూస్తున్న రేఖను చూసి చిరు సిగ్గుతో కిందకు పరుగు తీస్తుంది నందన. ఉదయ్, నేను చూస్తుంది నిజమా కలా? ఇందులో రాంగ్ ఏముంది రేఖ? నాకు తను నచ్చింది. ఏం తనకి నేను సెట్ అవ్వను అని నీ ఫీలింగా? నోర్మి విక్కీ, నువ్వు లవ్లో పడటం బిగ్ వండర్. ఆ షాక్తో అడిగాను, అది కూడా నీ స్టేటస్కు తగ్గట్టు ఎంచుకుంటావు అనుకున్నా అంటున్న రేఖ నెత్తిన మొట్టి ఆ పెద్ద స్టేటస్సు, నీదే స్టేటస్సో మరి అని వెటకారం చేస్తాడు ఉదయ్. రేయ్, తనని ఏమైనా అంటే నువ్వు ఇంకో పెళ్ళాన్ని వెతుక్కునేలా చేస్తాను, ఏమనుకున్నావో అని సీరియస్గా అంటున్న విక్కీ మాటకి నువ్వు నీ చెల్లికి హెల్ప్ చేస్తే నేను నా చెల్లికి హెల్ప్ చేస్తానురా బా అని మళ్ళీ బారాగం మొదలు పెడతాడు ఉదయ్. హా, నువ్వు నీ చెల్లి గోల ఉదయం నుండి. నువ్వు కొంచెం ఆ సౌండ్ బాక్సు క్లోజ్ చేస్తే నేను రేఖతో చాలానే మాట్లాడాలి. విక్కీ మాటకి ఉదయ్ మాడిన ముఖంతో డ్రెస్సింగ్ రూమ్లోకి డ్రెస్ చేంజ్ కోసం పోతే, నువ్వు చెప్పు రేఖ, నీకు నా గురించి మొత్తం తెలుసు కదా, నేను తనని కోరుకోవడం తప్ప అని అడుగుతున్న ఇక్కడ విక్కీ ఉద్దేశం అతడికి ఉన్న డిసీజ్తో నందన ఎక్కడ సఫర్ అవుతుందేమో అని. నో విక్కీ, నువ్వు ఎప్పటికీ నిన్ను తక్కువ చేసుకోకు. అండ్ ఈ వరల్డ్లో బెస్ట్ పర్సన్ నువ్వు. అందుకే 2 ఇయర్స్ బ్యాక్ నేను నిన్ను గుడ్ బిహేవియర్తో నేను నీకు లవ్ ప్రపోజ్ పెడితే నువ్వేమో నన్ను వీడికి తగిలించి నిన్ను నా పిల్లలకు మావయ్యని చేశావు. ఎక్కువగా వాగకుండా మ్యాటర్లోకి రావే దెయ్యం అంటూ టీషర్ట్ సరిచేసుకుంటూ ఆమె నెత్తిన ముడతాడు ఉదయ్. విక్కీ నవ్వుతూ వాళ్ళని చూసి you both are best pair అంటాడు. అవును విక్కీ, ఉదయ్ నా లైఫ్లోకి పంపించి నాకు చాలా మంచి పని చేశావు.
అవును, నాకే అన్యాయం చేశాడు వాడు గుర్రుమంటాడు ఉదయ్. నిన్నెవర్రా లవ్ చేసి తన కోసం పరుగులు తీస్తూ రాత్రి పగలు తేడా లేకుండా తిరగమన్నారు అని విక్కీ అంటుంటే, ఏదో ఆ టైంలో ఇదిగో దీని మందం, సారీ సారీ ఈ అందం చూసి పడిపోయాను, కానీ తర్వాత తెలిసింది మనిషి ఊర్వశి మనసు రాక్షసి అని అంటూ పళ్ళు నూరుతాడు ఉదయ్. ఆ రాక్షసితో కలిసి ఒక బేబీకి ఫాదర్ అయ్యావు అన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నావు ఉదయ్ అని రేఖ సీరియస్ కళ్ళతో అంటుంటే, సరే మన విషయం సంగతి తర్వాత, ముందు విక్కీ నందు గురించి మాట్లాడు అంటూ మెదులుతున్న పాప కాళ్ళ దగ్గర కూర్చుని సున్నితంగా కూతురు పాదాలను ముద్దాడుతాడు ఉదయ్. నిజంగా నీకు తెలుసా, విక్కీ నందనాన్ని చూసిన ఎవ్రీ టైము తను నీకు పర్ఫెక్ట్ జోడీ అనిపించేది. బట్ నువ్వు ఉన్న సిచ్యువేషన్కి తనని యాక్సెప్ట్ చేయలేవు అని నీ వరకు ఆ టాపిక్ తీసుకురాలేదు, కానీ అది ఇలా నిజమవుతుందని I never expected అని కళ్ళు పెద్దవిగా చేసి చెప్తూ ఉన్న ఆమె మాటల్లో సంతోషం అర్థం చేసుకోవడం విక్కీకి పెద్ద కష్టం కాలేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో నా గురించి నందనకి ఎటువంటి విషయాలు కూడా మీ ద్వారా తెలియకూడదు రేఖ. ఆ ఇష్యూస్, నా హెల్త్, వెల్త్, ఫ్యామిలీ ఏదైనా సరే తనకి తెలియకూడదు అని అంటున్న విక్కీని, కానీ ఎందుకు విక్కీ అంటున్న ఉదయ్ వైపు సీరియస్గా విక్కీ చూసిన చూపుకు సైలెంట్ అయ్యి పాప బొగ్గలు నిమురుతూ అన్ని విషయాలు గాలికి వదిలేస్తాడు ఉదయ్. Back to Krishnapuram. నందన జాతకం అబ్బాయి జాతకం సరిగ్గా సరిపోయింది చంద్రయ్య. నిజానికి చెప్పాలంటే అమ్మాయి వల్ల అబ్బాయి పట్టుకున్న ప్రతీదీ బంగారం అవుతుంది. ఇద్దరి జాతకాల రీత్యా మరో నెల రోజుల్లో మంచి ముహూర్తాలు నిశ్చితార్థానికి, ఆ తరువాత 10 రోజుల్లో పెళ్ళికి ముహూర్తం ఉన్నాయి. అది తప్పితే మరో 6 నెలల వరకు మంచి రోజులు లేవు. మరి ఆ ముహూర్తానికే లగ్నపత్రిక రాయమంటావా చంద్రయ్య గారు అని అడుగుతారు చంద్రయ్య గారి చిన్ననాటి స్నేహితుడు పురోహితుడైన రంగనాథ శాస్త్రి. కూతురు కొడుకు మొహాలు ఆనందంతో వెలిగిపోతున్న మనవడు సతీష్ మొహం చూసి అలాగే ఉంటారు చంద్రయ్య గారు. సుభాషు కంగ్రాట్స్ రా బావా అంటూ భుజం పట్టి ఊపేస్తుంటే సతీష్ సంతోషానికి అవధులు ఉండవు. అదే సమయంలో అతడి కళ్ళల్లో మెదిలేది నందు నవ్వుతున్న ముఖవదనం. విశాల గారిలో చిన్న అసహనం ఉన్నా కొడుకు సంతోషంతో అది మనసు పొరలో చేరిపోతే సీతారాం గారి ఆనందం ఎక్కువ అయ్యి నందుకి ఫోన్ కలుపుతారు. బట్ పాప విక్కీతో బిజీగా ఉండి నందు ఫోన్ను రూమ్లోనే వదిలేసి వస్తుంది.
కూతురు ఫోను ఎత్తకపోవడంతో డల్గా మారిన ఆయన భుజంపై చేతిని వేసి, కాలేజీలో ఉండి ఉంటుంది మావయ్య, సాయంత్రం తనతో మాట్లాడదాం అంటాడు సతీష్. కూతురు పుట్టి పెరిగిన ఇంట్లోకే కోడలుగా అడుగుపెడుతుంది అని తెలిసి ఆ తండ్రి సంతోషం అంతా ఇంతా కాదు. అంతే కదా మరి, అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు ఎప్పటికీ కళ్ళ ముందే ఉంటుంది అంటే ఏ తండ్రి అయినా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోవడంలో తప్పులేదుగా. లగ్నపత్రిక రాయడం పూర్తి చేసి దానిని చదవడం ముగించాక విశాల శివరాం గారు మరియు రామారావు సుజాత గారు సింపుల్గా తాంబూలాలు మార్చుకుంటే పరమేశ్వరి గారిలో సంతోషంతో నిండిన కళ్ళ నీళ్ళు. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీరు లైక్ చేస్తేనే కదండి మాకు చెప్పాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ప్లీజ్ లైక్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. రోజు మా వీడియోస్ అప్డేట్స్ మీకు వస్తాయి. Thank you.